Hi hello welcome back to our channel. ఇక్కడ నేను మీకు మార్నింగ్ మార్నింగ్ లేసినప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ కానీ దోశ కానీ చేస్తున్నప్పుడు మనకు చట్నీస్ చేయాలంటే చాలా టైం పడుతుంది. అలానే కొంచెం హడావిడిగా కూడా ఉంటుంది. అలా లేకుండా మనం ఇలా చట్నీ పౌడర్ లాగా చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే మనకి స్టోరేజ్ ఉంటుందన్నమాట. సో దానికోసం ఇక్కడైతే ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఒక వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు. సో ఇవన్నీ వేసుకోవాలన్నమాట. అలానే ఒక ఐదారు ఎండుమిర్చీలు కూడా వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. స్మెల్ అనేది చాలా బాగా రావాలన్నమాట. సో అలా వస్తే మనకి చట్నీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. వీటిని దోరగా వేయించిన తర్వాత ఇక్కడ నేను one cup fresh coconut use చేస్తున్నాను. మీరు డ్రై కోకోనట్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో కొంచెం టేస్ట్ అనేది తేడా ఉంటుంది. ఈ ఫ్రెష్ కోకోనట్లో మనకి వాటర్ పోయేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మొత్తం డీప్లో ఫ్రై లాగా అవసరం లేదు. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసుకోవడమే అనమాట. సో ఇలా చేసి పెట్టుకుంటే ఏంటంటే మనకు మార్నింగ్ మార్నింగ్ హడావిడి లేకుండా ఫాస్ట్గా అడిగినప్పుడు మనకు చట్నీ చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఈ చట్నీని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో మాత్రమే స్టోర్ చేయాలి. అప్పుడే మనకి ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే ఖచ్చితంగా స్టోరేజ్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనము ఇంగ్రీడియంట్స్ అన్ని చల్లగా అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సింగ్ జార్లో వేసుకొని మనకు రుచికి తగినంత సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకొని కొద్దిగా పసుపు వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు అనమాట. సో మిక్సీకి వేసుకోవాలి. ఈ ఇప్పుడు చూపిస్తున్నాను ఈ మిక్సీ పౌడరు మనం ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనకి instant chetny powder రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ కొంచెం పౌడర్ తీసి పక్కన పెట్టుకున్నాను. మిగతా పౌడర్లో వాటర్ పోసుకొని మిక్సీ వేసుకొని మనకు కొంచెం థిక్ కన్సిస్టెన్సీ, చట్నీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మరొకసారి మనం మిక్సీకి వేసుకుందాం. సో చూసినట్లయితే ఇక్కడ మనకి మంచి కన్సిస్టెన్సీ వచ్చింది. సో ఇప్పుడు మనకు పోపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆ ఆయిల్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కావాల్సితే మరి ఇంగువ కూడా వేసుకోవచ్చు. సో అలానే ఒక ఎండుమిర్చి కూడా వేసుకొని మనం ఇంతకు ముందు మిక్సీ పట్టుకున్న మన చట్నీ ఉంది కదా, ఆ చట్నీని మనము ఈ పోపులో వేసేసుకుంటే యమ్మీ యమ్మీ మనకు instant chetny రెడీ అయిపోతుంది అనమాట. సో ఇది మనము ఏ దేనితో తిన్నా చాలా బాగుంటుంది. ఇడ్లీ అయినా, దోశ అయినా, ఉత్తప్ప అయినా బాగుంటుంది. ఇలా మనం చేసి పెట్టుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ కానీ దోశ కానీ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు అనమాట. సో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చిందా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ వేడి వేడి ఇడ్లీతో ఈ చట్నీని ట్రై చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది అనిపిస్తుంది. సో ఒక్కసారి టేస్ట్ చేసి చూస్తాను, ఎలా వచ్చిందో మీకు కూడా చెప్తాను అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంది.